హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. తేజస్విని.
తేజస్విని. తేజస్విని గారు, ఇప్పుడు మనకి telangana న్యూ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఫ్రీ బస్ అని చెప్పేసి మనకి revanth reddy అయితే పెట్టడం జరిగింది.
అవును.
సో ఫ్రీ బస్ పైన మీ అభిప్రాయం ఏంటి?
హ్మ్. ఫ్రీ బస్ అంటే ఇప్పుడు మన ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు. కానీ మన మించలే తీసుకుంటారు మళ్ళీ తర్వాత. అది అందరికి పెట్టాల్సింది. జెంట్స్‌కి, లేడీస్‌కి సేమ్ ఈక్వల్‌గా అంటారు కదా! అది బాయ్స్‌కి కూడా పెట్టాల్సింది మేబీ. యాహ్!
అంటే ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిన తర్వాత బస్సెస్ నెంబర్ ఎన్ని అయితే ఉన్నాయో ఇప్పుడు అది బస్సెస్ క్వాంటిటీ అనేది తగ్గింది అన్నారు.
తగ్గింది. అవును. మిడిల్ క్లాస్ వాళ్ళు ఇప్పుడు ఆటో వాళ్ళున్నారు. వాళ్ళు చాలా ఇబ్బంది ఫేస్ చేసి ఉంటారు గదా! వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మనకి సొసైటీ ఫస్ట్ సొసైటీ చేంజ్ అయితే ఆల్మోస్ట్ పైనున్న వాళ్ళు గూడా చేంజ్ అయితారు.
అంటే revanth reddy ఇంకా చాలా చెప్పారు కదా, అంటే గ్యాస్ బిల్ రేట్ తగ్గించడము, అంటే అంటే ఇలా రెవెన్యూకి ప్రాబ్లం అవుతాయి కదా, current bill two hundred units వరకు ఫ్రీ అని చెప్పి ఇలా ఫ్రీ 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 అన్నీ ఫ్రీ ఇచ్చుకుంటూ పోతే మనకి ఎలా ఉంటుంది?
తెలీదు అవన్నీ ఇంకా. అవును. yeah! మన మిన్నే తీసుకుంటారు గదా! లాస్ట్‌కొచ్చేసరికి. మనం మన మిన్నే ప్రజల మిన్నే కొట్టి తర్వాత పెడతారు అంతే. ఇప్పుడు తెలియట్లేదు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు తీసుకునేది మనకప్పుడు తెలిసినప్పుడు చాలా బాధపడతారందరు.
ఓకే, ఆటో వాళ్ళు ఇంకా మళ్ళీ క్యాబ్ వాళ్ళు కూడా ధర్నా చేయడం జరుగుతుంది ఈ ఈ అవి దీనిపైన.
అవును. హ్మ్.
సో వాళ్ళది వే కరెక్టే అనుకుంటున్నారు?
కరెక్టే. ఎందుకంటే వాళ్ళు చాలా లో నుంచెల్లి వచ్చిన వాళ్ళు చాలా మందుంటారు గదా! ఏదో ఆధారం ఫ్యామిలీ మొత్తం ఆధారపడి ఉండేది ఆటో మీదనే కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి. వాళ్ళు కూడా బ్రతకాలి అంటే ఇంకా తప్పదు.
అంటే ఇప్పుడు దాని గురించి మీకు అంటే లేడీస్కి వరకే ఇప్పుడు సీట్స్ అని అంటున్నారు, మొత్తం లేడీసే ఉంటున్నారు, సో జెంట్స్కి కూడా కూర్చునే ప్లేసెస్ ఉంటున్నారు.
కూర్చునే ప్లేస్ ఇవ్వాలి. యాహ్! వాళ్ళు గూడా సేమ్ కదా!
సో అప్పుడు ఆటో ఆటోలు ఎక్కుతారు కదా.
<laughs> ఏమో ఇంక.
సో రెవెన్యూ ఎంతవరకు దెబ్బతింటుండొచ్చు అనుకుంటున్నారు?
హ్మ్. Fifty percentage.
Fifty percent.
హ్మ్.
ఓన్లీ గర్ల్స్‌కి పెట్టడం మాత్రం నా నా సైడ్ మాత్రం నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇప్పుడు గర్ల్స్ అయినా, బాయ్స్ అయినా ఇద్దరు జాబ్స్ చేస్తున్నారు. మేబీ కొంచెం తగ్ ఆహ్, వీళ్ళకి తక్కువ, వాళ్ళకి ఎక్కువ కొంచెం పెట్టాల్సింది. మొత్తం ఫ్రీ అనంటే నాకు నచ్చలేదు.
రెవెన్యూ కూడా దెబ్బతింటుంది కదా, ఇవన్నీ ఆలోచించకుండా ఎందుకు పెట్టారనుకుంటున్నారు?
కొత్తగొచ్చారు గదా! కొంచెం ఏమన్నా చేస్తే పాపులారిటీ పెరుగుతదని చెప్పినట్టున్నారు.
ఇంకా ఆరు హామీలు ఇచ్చారు కదా, గ్యాస్ రేట్ తగ్గిస్తాను అని, కరెంట్ బిల్ అంటే మెయిన్ మెయిన్ రెవెన్యూ వచ్చే వాటి మీదనే.
స్కూటీస్.
సో ఆ మహిళలకు ఉచిత స్కూటీస్ అన్నారు.
అవును.
సో ఎలా అనిపిస్తుంది అసలు పథకాల పైన?
ఈ అంటే కొన్ని రోజుల వరకు అలా చేసి తర్వాత ఏమైతదా అని ఒక భయం గూడా ఉంది.
హ్మ్.
ఇవన్నీ పెంచి మళ్ళీ లాస్ట్ వరకు ఏమవుతదో ఏమో!
హ్మ్. అంటే ఈ ఉచిత పథకాలు పెట్టడం వల్ల అంటే మనకి ఏదైతే క్యాబ్స్ ఉన్నాయో, auto drivers ఉన్నారో, ఆటోస్ ఉన్నాయో వాటి మీద ఎంతవరకి ప్రభావితం చేసి చూపిస్తుందనుకుంటున్నారు?
హ్మ్. లాస్. బస్ ఫ్రీ అన్న సరికి ఆటోస్ అవన్నీ తగ్గిపోయినాయి.
హ్మ్.
ఎవరు ఎక్కడానికి కూడా ఇష్టపడట్లేదు.
హ్మ్.
లేట్ అయినా గాని బస్ కోసం వెయిట్ చేస్తున్నారు తప్ప ఆటో ఎక్కుతలేదు. సో, ఆహ్, <smacks lips> అంటే డైలీ వాళ్ళ వర్కే అది గదా!
హ్మ్.
సో, వాళ్ళు చాలా లాస్ లాస్ అవుతున్నారు.
అంటే ఇప్పుడు ఏదైతే కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత బస్సెస్ ఉన్న నెంబర్స్ కన్నా కూడా చాలా తక్కువ అయిపోయింది. క్వా- అంటే ఇంతకుముందు మనం చూసిన క్వాంటిటీ కన్నా ఇప్పుడు బస్ క్వాంటిటీస్ తగ్గిపోయాయి అని అంటున్నారు కదా.
హ్మ్.
అవును. అట్లా ఫ్రీ చేసినప్పుడు బస్సెస్ పెంచాల్సింది. సో వాళ్ళు ఓన్లీ ఏమనుకుంటున్నారో అతను నాకు తెలీదు. బట్ ఇలా చేయడం వల్ల చాలా మంది లాస్ అవుతున్నారు.
హ్మ్. అవును.
ఫ్రీ అని ఒక బస్కి తప్ప మిగతా అన్ని లాసే అవుతుంది.
ఇప్పటికే ఆర్టీసీలో ఆర్టీసీ జాబ్స్ రాక చాలా మంది, అంటే శాలరీస్ రాక, జాబ్స్ లేక చాలా మంది ఫీల్ అవుతున్నారు అండ్ బాధపడుతూ ఉన్నారు కదా. సో ఇలాంటి ఉచిత పథకాలు పెట్టినప్పుడు బస్ పైన వాళ్ళకి శాలరీస్ ఏ విధంగా అందుతాయి అనుకుంటున్నారు?
తక్కువ ఫ్రీ అని అంటే ఇంకా తక్కువనే అవుతుంది కాబట్టి మేబీ తగ్ తగ్గొచ్చు ఏమో అనుకుంటున్నాను.
హ్మ్.
సో వాళ్ళు కూడా ఏమన్నా మాట్లాడేసి ఇవన్నీ తీసేస్తే బెటర్.
ఓకే. ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్ ఫామ్లో బాగుందా, మరి మనకి బీఆర్ఎస్ గవర్నమెంట్లో బాగుంది అనుకుంటున్నారు?
నేను కేసీఆర్ ఎప్పుడు బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓకే. కేసీఆర్ అప్పుడు బాగుంటుంది అనుకుంటున్నారు. అంటే ఎలా అనిపించింది కేసీఆర్ పాలన, ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పాలన?
అంటే కొత్తగా చాలా ఇన్వై అంటే అన్నీ కట్టించినారు కదా, లైక్ ఆల్మోస్ట్ దుబాయ్ అట్లా అట్లా అంత కాకపోయినా అన్నీ చేయడం అయినా, సో అట్లా కేసీఆర్ బాగా అనిపించింది.
కేసీఆర్ బాగుంది. మీ పేరు?
నా పేరు అజయ్.
అజయ్.
అవును.
అజయ్ గారు, ఇప్పుడు మనకి కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఫ్రీ బస్ సౌకర్యం మహిళలకు అని చెప్పి ఒక కొత్త పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చారు.
ఓకే.
సో ఆ పథకం ద్వారా ఆ, మంచి జరుగుతుంది అనుకుంటున్నారా, లేకపోతే మన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుందా?
ఫ్రీ బస్ సౌకర్యం అనేది చాలా మంచి స్కీమ్ అది.
హ్మ్.
కానీ అది అది బాయ్స్ కూడా ఏదైనా స్కీమ్ పెట్టుంటే బాగుండేది.
హ్మ్.
అంటే గర్ల్స్ కూడా మొత్తం గర్ల్స్కే ఫ్రీ కాకుండా బాయ్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అన్నట్లు డిస్కౌంట్ ఇచ్చే ఉండేది. లేదంటే ఇట్లా మనం వర్కింగ్ ఉమెన్స్ కాకుండా నార్మల్ స్టూడెంట్స్ వరకు మొత్తం టోటల్ ఫ్రీ పెట్టినా పర్లేదు మొత్తంగా.
హ్మ్.
అంటే వర్కింగ్ ఉమెన్స్కి అవసరం లేదు కదా, ఇప్పుడు వర్కింగ్ చేస్తూ ఉంటారు వాళ్ళు, ఎర్న్ చేస్తూ ఉంటారు కదా.
హ్మ్.
ఓన్లీ స్టూడెంట్స్కి అయితే పెట్టాల్సింది పక్కా.
హ్మ్.
అంతే.
అంటే ఇప్పుడు ఇలా ఫ్రీ పెట్టడం వల్ల మహిళలు అందరూ కూడా బస్సులు ఎక్కడం స్టార్ట్ చేశారు. సో అది ఆటో వాళ్ళ మీద ప్రభావితం చేసి చూపిస్తుంది అనుకుంటున్నారు?
ఓకే. అవును. ప్రభుత్వం ఇంకో రూట్‌లో మన బ ఆటో వాళ్ళ వాళ్ళకు కూడా పెన్షన్ లెక్క మ మంత్లీ ఒక టెన్ థౌసండ్, ఫైవ్ థౌసండ్ వాళ్ళకు కూడా ప్రకటించాలి. లేకుంటే వాళ్ళ వాళ్ళు అంటే ఒక లక్షల కుటుంబాలు ఉంటాయి కదా!
హ్మ్.
లక్షల కుటుంబాలు ఈ ఆటో మీద ఆధారపడి ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళకు కూడా ఏదో రకంగా సాయం చేస్తదని అనుకుంటున్నాను.
హ్మ్. అంటే మెయిన్ మెయిన్లీ మన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కరెంట్ బిల్ పైన కూడా మనకి టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఫ్రీ అని చెప్పి అన్నారు.
ఓకే.
అండ్ గ్యాస్ బిల్ మీద కూడా ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు.
ఓకే.
ఇ- ఇవన్నీ కూడా ఇంత ఫ్రీ ఫ్రీగా ఇస్తే ప్రజలకు ప్రాబ్లం అవుతుందా లేదా ఫ్రీ ఇచ్చడం మంచిదంటారా?
గ్యాస్ మీద ఫైవ్ హండ్రెడ్ అనేది ఇవ్వాల్సిందే. అది ఇస్తే చాలామంది పూర్ పీపుల్ ఉంటారు కదా! వాళ్ళకి యూజ్ అవుతుంది.
హ్మ్.
ఇంకా ఇంకో పథకం అన్నారు.
Yeah, current bill two hundred units వరకు ఫ్రీ.
ఆ! కరెంట్ బిల్ కూడా ఇయ్యాలి. అంటే దానికి కూడా కొన్ని లిమిట్స్ పెట్టాలి. ఎవరికంటే ఈ మన జాబర్స్‌కి, గవర్నమెంట్ జాబర్స్ కాకుండా నార్మల్‌గా విలేజ్ పీపుల్స్ ఉంటారు కదా!
హ్మ్.
రూరల్ రూరల్ ఏరియా వాళ్ళకి ఇచ్చేయాలి ఏదైనా గానీ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మన ఈ సిటీలో ఉన్న వాళ్ళకు జాబర్స్‌కి, గవర్నమెంట్ జాబర్స్ తప్ప మిగతా వాళ్ళందరికీ ఇస్తే అన్నీ బాగానే ఉంటాయి.
హ్మ్. అట్లా అలా ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల రెవెన్యూకి దెబ్బతింటుంది కదా మరి government revenue.
Government revenue roots అనేటివి మిగతా సైడ్స్ చూసుకోవాలి అంతే. అది చూసుకొని ఇవి ప్రకటించాలి.
హ్మ్.
విలేజర్స్‌కి ఇయ్యాలి మెయిన్‌గా అంతే.
హ్మ్. సో ఇప్పుడు అమ్మాయిలకి మాత్రమే ఇట్లా ఫ్రీ అని చెప్పారు. అందులో కూడా ఆంధ్ర ఆధార్ కార్డ్ కనిపిస్తే లేదు ఫ్రీ అని చెప్తున్నారు. వాళ్ళు కూడా అమ్మాయిలే కదా.
వాళ్ళకు కూడా ఇయ్యాలి. ఎందుకంటే వాళ్ళు ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఉంటారు కావచ్చు ఇక్కడ సిటీలో. మాక్సిమం సిటీలోనే ఉంటారు.
టెన్ ట్వంటీ కాదు, ఎయిటీ పర్సెంట్
ఎయిటీ పర్సెంట్ ఉన్నారు కావచ్చు. హైదరాబాద్లోనే ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఇస్తే బాగానే ఉంటుంది.
అవును.
వాళ్ళకు కూడా ఇవ్వాలి, వాళ్ళు కూడా మన వాళ్ళే కదా, అంటే మన కంట్రీ వాళ్ళే కదా, వాళ్ళకు కూడా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రేవంత్ రెడ్డి పాలన మీకు ఎలా అనిపించింది? ఆ ప్రీవియస్ మన కేసీఆర్ పాలన ఎలా అనిపించింది?
ఎప్పటికైనా కానీ ఒక టెన్ ఇయర్స్ అయింది ఇప్పటికి కేసీఆర్ పాలించి.
హ్మ్.
చేంజ్ అనేది కోరుకుంటారు ఎవరైనా, చేంజ్ రావాలి.
హ్మ్.
ఈ ప్రభుత్వంలో కూడా మంచిగా జరగాలని కోరుకుంటారు అంతే.
హ్మ్. ఓకే. అంటే ఆహ్, అందులో ఇందులో మీరు డిఫరెన్స్ ఏం చూసారు?
ప్రీవియస్ పాలన కూడా బాగుంది. కొత్తగా ఏర్ కొత్త ఏర్పడిన స్టేట్ అప్పుడు అప్పుడు వాళ్ళ పాలన బాగానే ఉంది.
హ్మ్.
ఇప్పటికి ఇప్పుడు వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ధరణి అని పెట్టారు. ధరణి మీద వీళ్ళు సమీక్ష చేసి దానిలో ఏమేమి తప్పులు ఉన్నాయో వీళ్ళు ఎతకాలి.
హ్మ్.
అలా ఏ పథకాన్ని అయినా కానీ ఎప్పటికి ఒకలే కాకుండా నార్మల్ చేంజ్ అయితేనే బాగుంటుంది.
అండి.
చెప్పండి. హాయ్.
రేవంత్ రెడ్డి అధికారంలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఫ్రీ ఉచిత బస్సులు మహిళలకు అని చెప్పి ఒక పథకాన్ని అయితే అమలుకు తీసుకొచ్చారు. సో దానివల్ల ఆటో వాళ్ళ పైన ఎంత ప్రభావితం చూ చూపిస్తుంది?
చాలా ప్రభావం చూపిస్తుందండి.
హ్మ్.
ఇప్పుడు ఆ ఫ్రీ బస్సులు అయినాయి కదా!
హ్మ్.
ఇప్పుడు వంద శాతం ఎక్కేటోళ్ళు లేడీసులే ఉండే ఆటోలో.
హ్మ్.
మొత్తం డెబ్బై శాతం ఇప్పుడు బస్సుకెళ్ళిపోయారు.
హ్మ్.
ముప్పై శాతం ఏమో ఆటోలు ఎక్కుతున్నారు.
హ్మ్.
అయితే ఇప్పుడు దందాలు గిటంగా సరిగా లేదు.
హ్మ్.
అప్పుడు రోజుకు పన్నెండు వందలు పదమూడు వందలు చేసేటోళ్ళం.
ఆ!
ఇప్పుడేమో ఐదు ఆరు వందలు గిటంగా అయితలేదు. చాలా కష్టంగా ఉంది.
చాలా కష్టంగా ఉంది. అంటే ఈ మధ్య ధర్నా మొత్తం కూడా. సో ఇలా ధర్నా చేయడం వల్ల మళ్ళీ ఉచిత బస్సులు ఏమైనా ఆపే అవకాశం ఉంది అనుకుంటున్నారా?
ఏమో ఆపితేనే బాగుండే.
ఆపితే బాగుండేది.
అవును.
సో ఇలా చేయడం వల్ల మనకి బస్ సౌకర్యంలో కూడా రెవెన్యూ అనేది తగ్గిపోతుంది కదా! మరి అవన్నీ ఆలోచించలేదు అనుకుంటున్నారా రేవంత్ రెడ్డి?
ఆలోచించే చేసి ఉంటారు కానీ కొంచెం అది పల్లెటూరులో పెట్టి ఉంటే బాగుండే, సిటీకి తీసేసి.
హ్మ్. హ్మ్.
అదొకటి చేసి ఉంటే బాగుండే.
హ్మ్. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన రాకముందు మనకి కేసీఆర్ పాలన ఉంది. సో కేసీఆర్ పాలనకి ఇప్పుడున్న పాలనకి మార్పులు ఏం గమనించారు?
ఇంకా ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది కదా మార్పులు, ఇంకా ఏం ఏం చూడలేదు కదా.
హ్మ్. అంటే రేవంత్ రెడ్డి మనకి ఆరు హామీల ప్రకారం gas bill, current bill and bus revenue ఈ మూడింటి పైన కూడా వేశారు. అంటే కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అని చెప్పారు. సో ఇలా ఫ్రీగా ఇవ్వడం వల్ల ప్రజలకు ఎలాంటి ప్రభావితం చూ చూపిస్తుంది అనుకుంటున్నారు?
ఏం చెప్పిస్తుందండి ఇప్పుడు రెండు వందలు అంటే రెండు వందలు అంటే ఇంకేముందండి అందులో కట్టేది, ఇంక ఎట్లనో కడుతున్నాం కదా, ఇంకేముంది అదే.
హ్మ్.
ఇంకా ఇది అవన్నీ పథకాలు బాగానే ఉన్నాయి. ఒక్క ఒక్క ఆర్టీసీ విషయంలోనే చాలా ఇది ఉంది వాళ్ళకి ఇప్పుడు.
చాలా
అంటే ఇప్పుడు వాళ్ళకు మంచిగా జరిగింది ఇప్పుడు లేడీస్ వాళ్ళకి కానీ ఇప్పుడు
హ్మ్. అంటే లేడీస్‌కి మాత్రమే చేశారు కదా! జెంట్స్‌కి చేయలేదు కదా! మరి జెంట్స్ అయితే ఖాళీగానే ఉన్నారు కదా! ఆటోలకి ఉంటది కదా!
అంటే అర్థం కాలేదు.
అంటే జెంట్స్ ఇప్పుడు మొత్తం లేడీసే అని అంటున్నారు. జెంట్స్‌కి అయితే మళ్ళీ ఆటోస్ బుక్ చేసుకుంటారు. అంటే ఆటోస్‌లో వస్తారు కదా!
అవును, జెంట్స్ ఇప్పుడు బండి ఉంది కదా వాళ్ళది, టూ వీలర్స్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
మరి హ్మ్. హుహు.
అట్లా అయిపోయింది.
హ్మ్.
ఊబర్ల గిట్టంగా ఓలాల గిట్టంగా బుకింగ్స్ గిట్టంగా వస్తలేదు.
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ బస్ అనగానే వాళ్ళు బస్ స్టాప్ కాడ పది నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు అనేసి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లా అయిపోయింది.
హ్మ్. అంటే ఇప్పుడు మీ ఏదైతే ఇన్‌కమ్ వస్తుందో ఇన్‌కమ్ మీద కూడా దెబ్బ పడింది అంటారు.
దెబ్బ ఖచ్చితంగా పడింది.
హ్మ్. అంటే ఇప్పుడు బస్సులు కూడా తగ్గిచ్చేసారు.
ఏదైతే ఫ్రీ బస్సులు పెట్టాకో ఉన్న సంఖ్య కన్నా తక్కువ సంఖ్యలో బస్సులు అయితే వెళ్ళడం జరుగుతుంది అని అంటున్నారు కదా.
ఇంకా చేయలేదు అది.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు పల్లెటూరులో కానీ ఇప్పుడు సిటీలో కానీ అదే ఇప్పుడు ఎక్కడైనా ఫ్రీ అంటున్నారు కదా, తగ్గలేదు ఏమో ఎక్కువ చేయలేదు, అంతే ఉంది కదా.
ఉమ్. ఉమ్. బస్సులు అన్నీ ఉన్నాయా?
అన్నీ అంటే ఉన్నాయి.
ఓకే.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.